మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హత్య చేయడానికి పెళ్లి చేస్తారా సార్? గొంతుకి ఉరితాడేసిండ్రు, చంపేసిండ్రు. నా పిల్లగాన్ని చంపడానికి ఏముండే, కోటి రూపాయలు ఇస్తామని రా, 1,00,000 రూపాయలు ఇస్తామని రా.
ఆమె చేసిన పద్ధతులు చూస్తుంటే, ఆ కారణం చూస్తే మా పిల్లగాని చంపనికనే ఆమె పెళ్లి చేసుకున్నదని
అలాంటి క్యారెక్టర్ వాళ్ళ అమ్మ కానీ ఎందుకు ఎంక్వైరీ చేయలేదు?
మాకు తెలిసింది. క్యారెక్టర్ మంచిది కాదని తెలిసింది. మేమే మా పిల్లగాడు రాలే అక్కడ ఇక్కడ దేవులాడుకుంటా ఏడ్చుకుంటా చేసుకుంటా మేమే ఉన్నాం. కానీ ఆమె హ్యాపీగానే ఉంది, ఆమెకేం బాధ లేదు.
Aishwarya చంపేదని చెప్పి పోలీసులు తెలుసు, Aishwarya ని అదుపులో పెట్టినారు, మీకు తెలియదు విషయం.
ఆమెకు తెలుసు, తల్లికి తెలుసు, పోలీసు వాళ్ళకి తెలుసు, నాకు ఒక్కదానికే తెలుసు.
Welcome to Suman TV, నేను కిరణ్. సంచలనం రేపిన Tejeshwar హత్య కేసులో అనేక మలుపులు తిరుగుతున్నాయి. అయితే తేజేశ్వర్ని హత్య చేయనికనే Aishwarya పెళ్లి చేసుకుందని చెప్పి తెలుస్తుంది. అయితే తిరుమలరావు భార్యని చంపకపోవడంతోనే Aishwarya తేజేశ్వర్ని పెళ్లి చేసుకుని చంపిందని ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. ఈ విషయంపై మనం ఏదైతే గద్వాలలోని మనం Tejeshwar వాళ్ళ ఇంటి వద్ద ఉన్నాం. వాళ్ళని ఎవరైతే వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళ అన్న కావచ్చు, దీని విషయంపై మనం అడిగి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం Tejeshwar వాళ్ళ ఇంట్లో ఉన్నాం. వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకున్నాం Tejeshwar ఎలా హత్య కాబడినారు, అయితే Tejeshwar ఎలా ఉండేవారు, ఎలా మమేకమై ఉండేవాళ్ళు, ఎలాంటి వాడు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ కుమారుడు Tejeshwar హత్యకు గురయ్యాడు, అయితే ఏం భావిస్తున్నారు? ఈ హత్య గల కారణం అనేది బైకనే హత్య చేయనికనే పెళ్లి చేసుకుంది అనుకుంటున్నారా Aishwarya?
హత్య చేయడానికి పెళ్లి చేసుకోవడానికి ఎవరన్నా హత్య చేయడానికి పెళ్లి చేస్తారా సార్? ఒక విషయం, వాడు పరిచయం అని చెప్పి జంషేడ్ రోడ్ ఉంటాడు ఒకడు, పరిచయాన్ని తెచ్చి మా ఇంటికి తగలబెట్టేసి, అమ్మాయి మంచిగా ఉంటుంది బాబాయ్, పెళ్లి చేసుకో బాగుంటుంది అని బాబాయ్ అని చెప్పి తగలబెట్టేసి ఆ పిల్లని మాకు తగలబెట్టేసి పెళ్లి చేసేసి ఆ బాడక వెళ్ళిపోయిండు సార్. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా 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 ఆ పాప వెళ్ళిపోయింది, ఇంట్లోకి వెళ్ళిపోయింది. అంటే ఇంట్లోకి వెళ్ళి అంటే వెళ్ళిపోయింది అంటే మొత్తం టోటల్గా వెళ్ళిపోయింది. మన కర్నూలు జిల్లా ఇడిచిపెట్టి అన్ని ఇడిచిపెట్టి ఆమె ఎక్కడ పోయింది? కర్నూలు పోయింది. కర్నూలు అంటే చెన్నై పోయింది. చెన్నై పోయి అక్కడ చెన్నైలో ఆమె వసతులు కల్పించుకొని చేసుకొని అన్నీ చేసుకొని ఏమేమి చేసుకొని చేసుకొని వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఏదో ఆడపిల్ల కదా, తల్లి తండ్రి లేనిది అని చెప్పి నా పిల్లగాడు ఏదో కొంచెము కనికరించి పోన్లేనైనా అట్లా ఇట్లా అని చెప్పి అని అన్నా కూడా సరే సరిదిద్దుకుందాంలే అని చెప్పి అన్నట్టుగా మేము సరిదిద్దుకున్నాం సార్. సరిదిద్దుకున్న తర్వాత కూడా నువ్వు చెలరేగిపోయి చుట్టుముట్టు ఈడ బండ్లు మొత్తం బండ్లు పెట్టేసి నా పిల్లగాని మీద కన్నేసి ఉంచి నా పిల్లగాని చంపడానికి ఏముండే, కోటి రూపాయలు ఇస్తామని రా, 1,00,000 రూపాయలు ఇస్తామని రా, కోటి రూపాయలు ఇస్తామని అంటే 1,00,000 రూపాయలు ఇస్తామని అంటే నా పిల్లగాని నేను చేతికి పట్టిస్తుంటే సార్, నా పిల్లగాన్ని చేతికి పట్టిస్తుంటే నా పిల్లగాన్ని సర్వే చేస్తామని తోలుకొని పోయి 2 ఎకరాల భూమికి సర్వే చేస్తామని తోలుకొని పోయి వాళ్ళ వాడు కర్నూలు వాని పేరు ఏం పేరు సార్, తిరుమల గాడు సార్. వాడు వచ్చి పిలిపించుకొని బంగ్లాకాడికి పిలిపించుకొని చేసి అన్ని చేసిన తర్వాత ఆడికెళ్ళి వాడు నా కొడుకుని బండ్లు ఎక్కించుకొని తోలుకొని పోయినాడు సార్. విత్ ఇన్ రౌండ్ కట్ట కూడా దాటలేదు సార్, విత్ ఇన్ రౌండ్ కట్ట కూడా దాటలేదు. దాటక మొదలే వీరాపురం రోడ్లో పోయే తలకల కత్తి వేసిండ్రు, గొంతుకి ఉరితాడేసిండ్రు, చంపేసిండ్రు, కత్తితోనే పొడిచిండ్రు. ఇట్లా దిగింది. అవన్నీ చేయాల్సిన అవసరం ఉండే. నా కొడుకు 10 లక్షలు కానీ ఇస్తానంటే మేము ఇస్తుంటాం సార్, 10 లక్షలు కానీ ఇస్తుంటే. నా కొడుకు ఘోరమైన పని ఏం చేసిండు చెప్పండి. వాడు చేసిన పనికి ఇది శిక్ష బాబు అని నీవు అని అంటే నేను 1000 రూపాయలు నేను నీ కాలు పట్టుకొని ఏమో సార్ తప్పు మాదా అని చెప్పి చెప్పేస్తాను.
మీ Tejeshwar పెళ్లి చేసుకున్నాడు కదా, మీరు పెళ్ళికి వెళ్ళారా?
వెళ్ళాను సార్, వెళ్ళాను.
వెళ్ళింటే అక్కడ ఏమైనా తిరుమలరావుని ఏమైనా గమనించారా వచ్చినాడు పెళ్ళికి?
తిరుమలరావుని గమనించిన సార్, ఎవరిని గమనించలేదు. తిరుమలరావు ఎట్లా కూర్చున్నాడు, తిరుమలరావు ఎట్లా కూర్చున్నాడు, మెట్ల మీద పెన్లమ్మని పెట్టుకొని కూర్చొని రోల్డ్ గోల్డ్ చైన్ పెట్టుకొని ఇట్లా కూర్చున్నాడు సార్, ఎర్రగా రోల్డ్ గోల్డ్.
అయితే తిరుమలరావు పెళ్లికి వచ్చాడు, Aishwarya Tejeshwar పెళ్లికి తిరుమలరావు వచ్చినాడు.
వచ్చాడు.
చెప్పండమ్మా, Tejeshwar మీకు ఎలా ఉండేవారమ్మా?
మంచిగా ఉండేవాడు. మంచిగా ఉన్నవాడు.
ఏదైనా కానీ డ్యూటీ అయినా కూడా మంచిగా చేసుకొని వచ్చేటోడు, మంచిగానే ఉంటుండే.
అంటే పెళ్ళి అయినాక ఎవరైతే Aishwarya ఎలా ఉండేది ఇంట్లో? ఎన్ని రోజులు ఉంది ఇంట్లో?
ఉండొచ్చు 20 రోజులు. అక్కడక్కడ తిరుగు మళ్ళీ పోయిండ్రు వాళ్ళు. అమ్మమ్మ ఊరికి కొన్ని రోజులు పోయిండ్రు, తల్లి ఊరికి కొన్ని రోజులు పోయిండ్రు, ఓ 10 రోజులు అక్కడక్కడ తిరిగిండ్రు.
అంటే ఏమన్నా గమనించారు, ఏమన్నా కొట్లాటలు కానీ, ఏమన్నా అరుచుకోవడాలు కానీ ఏమన్నా ఇక్కడ?
సార్ ఒక్క విషయం సార్, కెమెరా మా దగ్గర తీస్తారా?
నేనేం మరి ఏం లేదు సార్, ఏ ఉండు నీకు తెలియదులే, మెంటల్ అయినా ఊరికే ఉండు.
చెప్తున్నారు.
వాళ్ళు ఎప్పుడు టిఫిన్ తెచ్చుకుంటే తినాలే, ఆమె ఇల్లు మూసుకున్నాలే, ఇంట్లో వండుకోవాలి అంతే. ఇంత పొద్దున్నే లేస్తుండే ఒకటి ఇల్లు ఉడిసేస్తుండే.
అంటే ఇంట్లో భోజనాలు ఏం చేయరా? బయట నుండి
భోజనం చేస్తే ఆమె తినకుంటుండే, బయట తెప్పించుకొని తింటుండే.
రోజు ప్రతిరోజు 3 పూటల బయటనే ఫుడ్ తీసుకొని తెచ్చేది.
2 పూటలు తెచ్చుకుంటుండ్రే, వాళ్ళు తెచ్చి ఇచ్చిపోతుండ్రు. వాళ్ళు బంధువులు ఉండరు కదా, వాళ్ళు తెచ్చి
వాళ్ళ రిలేషన్స్ ఉన్నారు కదా, వాళ్ళ రిలేషన్స్
ఇక్కడ గద్వాలనే ఉన్నారు.
తెచ్చి జంచేడు జంచేడు ఆమె చేసుకోకుంటుంది, మేము చేస్తే తినకుంటుండే.
గద్వాల జంషేడ్లో ఉన్నారు, చిన్నిపల్లిలో ఉన్నారు
ఇప్పుడు కేవలం మీ అబ్బాయిని చంపడానికే పెళ్లి చేసుకున్నా అని చెప్పి తెలుస్తుంది. దీనికి ఏమంటారు మీరు?
అంతే సార్.
మరి ఇంకా దానికి ఆ కారణం చూస్తే అది అట్లనే అనిపిస్తుంది. ఆమె చేసిన పద్ధతులు చూస్తుంటే, ఆ కారణం చూస్తే మా పిల్లగాని చంపనికనే ఆమె పెళ్లి చేసుకున్నదని. వద్దని కూడా చెప్పినాం, పెళ్లి చేసుకోవద్దు అన్నాం.
సంబంధం వద్దన్నాం సార్.
ఏదొద్దు, ఏరే అమ్మాయిని చూసి చేసుకుందువు కానీ వద్దన్నాం. ఇన్లే వాళ్ళు టార్చర్ ఎక్కువ పెట్టారు పిల్లవాళ్ళు.
అంటే కర్నూలులో కాపురం పెట్టు అని చెప్పేసి ఏమన్నా ఒత్తిడి చేస్తారని చెప్పి తెలుస్తుంది.
ఏం లేదు లేదు.
వాళ్ళు పెట్టిండ్రేమో కానీ ఒత్తిడి పిల్లగాడు ఓడు మాకు చెప్పలే. నేనుండి వద్దులే నాయన పెళ్ళి కంటే పెళ్లి చేసుకొని ఇంటికి వస్తా కానీ నేను ఏడ కాపురం పెట్టను అన్నాడు.
అంటే ఇంకోటి పెద్ద పెద్ద పిల్లలకి పెళ్లి చేయకుండా చిన్న పిల్లలకి ఎలా పెళ్లి చేశారు?
పెద్ద పిల్లగానికి చేసినాకనే చిన్నోనికి చేస్తామంటే ఆ పిల్లగాడు ఒప్పుకోలేదు. నీ కొడుకు ఇంకా సంవత్సరం అయినా చేసుకోడు, అంతసేపు నేను నిలబడదునా, నేను పెళ్లి చేసుకుంటా, నాకు ఆ పాపనే కావాలి, నేను ఆ పాపనే చేసుకుంటా అని. ఓ అంటే సరేలే అన్నాక ఇంకో కొంచెం టైం ఇయ్యి, మేము మాట్లాడుకొని ఒకవేళ మేము ఓకే అంటే చేసుకుందువు కానీ కొంచెం టైం అంటే ఇవ్వలేదు. వాళ్ళు ఇయ్యనియపోయిర్రు. వాళ్ళ మా అమ్మ వాళ్ళు పిల్లని చూస్తున్నారు, పిల్లని చూస్తున్నారు అని టార్చర్ పెట్టిండ్రు.
అంటే పెళ్ళికి ముందు మీరు ఎలా ఎంక్వైరీ చేయాలి, ఎలాంటి క్యారెక్టర్ వాళ్ళ అమ్మ కానీ ఎందుకు ఎంక్వైరీ చేయలేదు?
మాకు తెలిసింది క్యారెక్టర్ మంచిది కాదని తెలిసింది. కానీ మేము ఇంకా మా మనసులోనే పెట్టుకున్నాం, ఎవరితోనూ అనలే.
ఇంట్లో ఉన్నప్పుడు తరచూ ఫోన్ మాట్లాడడం ఏమన్నా 2000 ఫోన్ కాల్స్ మాట్లాడేదని చెప్పి తెలిసింది.
అమ్మగారు మాట్లాడారు, అమ్మగారు ఇల్లు మూసుకొని అమ్మగారు మాట్లాడారు.
ఇల్లు మూసుకొని మాట్లాడుతుండే, అమ్మ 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 అనుకుంటూనే ఉంటుండే. కానీ అబ్బాయితో మాట్లాడేది మాకు తెలియదు. అమ్మనే అంటుండే కానీ అబ్బాయితో మాట్లాడేది మాకు తెలియదు.
అంటే గంటలు గంటలు మాట్లాడుతున్నారు.
పొద్దుగాల నుండి సాయంత్రం వరకు మాట్లాడుతుండే.
మీరు ఎప్పుడు అడగలేదు ఎందుకు ఇంతసేపు మాట్లాడతామని?
నేను అడగలే సార్, అడగొద్దు అన్నాడు మా బాబు.
అడగలేదు సార్, ఆడపిల్ల కదా.
ఏం ఆ పాప దగ్గరికి ఏం వెళ్ళొద్దు, మాట్లాడొద్దు, ఆమె ఇష్టంలే, ఏమైనా ఫోన్ వస్తే మాట్లాడతాడో వాళ్ళ అమ్మతోనే మాట్లాడుతుంది చేస్తుంది, మళ్ళీ బాధపడుతుంది, ఏమన్నా మళ్ళీ మిమ్మల్ని ఏమన్నా అంటే మళ్ళీ మీరు బాధపడతారు, ఆమెను ఏమనొద్దండి అని అన్న.
ఎవరైతే Aishwarya ఉందో మీ కోడలు తప్పిపోయినప్పుడు మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఎలాంటి కూడా అంటే సంతోషంగానే ఉంది అని అంటున్నారు.
సంతోషమే, హ్యాపీగానే ఉంది, బాధలా లేదు.
ఇలాగే హ్యాపీగానే ఉంది, సీరియస్ రానియలే
మేం బాధపడుతున్నాం కానీ ఆమె హ్యాపీగా ఉంది, బాధ లేదు ఆమెకు. మేమే మా పిల్లగాడు రాలే అక్కడ ఇక్కడ దేవులాడుకుంటా ఏడ్చుకుంటా చేసుకుంటా మేమే ఉన్నాం కానీ ఆమె హ్యాపీగానే ఉంది, ఆమెకేం బాధ లేదు.
ఏమ్మా పిల్ల.
పోలీస్ స్టేషన్లో Aishwarya ని పోలీస్ స్టేషన్లోనే ఎంక్వైరీ చేస్తాము, మీరు పోండి వెళ్ళిపోండి అని చెప్తే మీరు Aishwarya ఒక ఎందుకు వదిలిపెట్టుకోవాలా ఆ పాపాని ఒకటే వదిలిపెట్టాను అని చెప్పి మీరు చెప్పారంట. ఏం జరిగిందండి?
అవి చెప్పిన ఆడ ఏమో ఏం జరగలేదు కానీ నాకు తెలియలేదు, ఈ అమ్మ సంపాదించింది చంపించిందని తెలియలే, నాకేది తెలియని నన్ను రెండు మాటలు అడిగిండ్రు, కరెక్టే చెప్పిన వాళ్ళు ఇంకా నీ బయటకు పోమన్నారు, ఆమెను పిలిచిండ్రు, అడిగిండ్రు. అడిగినాక కూర్చోవాలి మీరు ఎస్ఐ వచ్చేంత వరకు అప్పుడే వెళ్ళకూడదు అంటే సరే సార్ ఎంతసేపు అయినా సరే నేను కూర్చున్నగలుగుతా, నా కొడుకు కొరకన్నా నేను కూర్చుంటాను అని కూర్చున్నా. కూర్చొని ఇంకా సాయంత్రం రాత్రికి 7, 8 అయ్యింది. అప్పుడు తోలుకొచ్చిండ్రు నన్ను. తోలుకొచ్చి ఇంటికాడ వదిలిపెట్టిండ్రు. ఎక్కేటప్పుడు ఏంది, కారు ఎక్కేటప్పుడు అమ్మాయిని కూడా తోలుకపోదుమా ఎట్లా అని అడిగిన. అంటే ఎస్ఐ సారు నా ఎమ్మడి వచ్చేటోళ్ళు కానిస్టేబుల్ ఎస్ఐలో కానీ వాళ్ళుండి వాళ్ళ అమ్మని తోలుకొని వస్తామమ్మా, వాళ్ళ అమ్మ వచ్చింది అంటుండవు కదా, ఆమెకు తోడు వాళ్ళ అమ్మని తోలుకొని వస్తావు, నేను నువ్వు ఇంటికి వెళ్ళిపో, నువ్వు ఎక్కువ కూర్చున్నట్టు అట్లా లేవు అని చెప్పింది.
Aishwarya ని పోలీస్ స్టేషన్లో పెట్టుకున్నారు.
ఆమెను ఆడబెట్టుకొని వాళ్ళ అమ్మని వచ్చి తోలుకొని పోయిండ్రు. వాళ్ళ అమ్మ తొలగిపోయింది.
అంటే అప్పటికి తెలియదు, పోలీసులకు తెలుసు Aishwarya చంపేదని చెప్పి పోలీసులకు తెలుసు, Aishwarya ని అదుపులో పెట్టినారు, మీకు తెలియదు ఆ విషయం.
వాళ్ళకి తెలుసు.
ఆమెకు తెలుసు, తల్లికి తెలుసు, పోలీసు వాళ్ళకి తెలుసు, నాకు ఒకదానికే తెలియదు.
అయితే Tejeshwar ని హత్య చేసినాక మీ పక్కనే Aishwarya పడుకుంది, ఎలాంటి అనుమానం లేకుండా పడుకుందంట, నిజమేనా?
అవు నిజమే.
టక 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 మాట్లాడింది సార్.
అప్పుడు ఏమైనా అనుమానాలు ఏమి అంత కొంచెం
ఏం రాలే, అనుమానాలే రాలే. మంచి పిల్లనేనేమో అనుకున్నా నేను.
అంటే ఎప్పుడు రాలేదని ఏడ్చడం కూడా మీ దగ్గర ఏం బాధపడలేదు?
ఏం బాధపడలే నా దగ్గర.
మీరు బాధపడుతుంటే ఓదార్చడం కానీ అట్లా ఏమైనా జరిగిందా?
ఏం జరగలేదు. ఆమె రూమ్లోనే ఉంది, బయటికి వెళ్ళలే.
మీ పక్కన పడుకున్నప్పుడు ఏమన్నా కొంచెం వస్తాడులే అని ఏమన్నా అలాంటి డిస్కషన్స్ ఏమైనా జరిగినా?
చెప్పలేదు.
ఏమా?
ఆ రూమే ఆమెకి ఇచ్చినాము, ఆ రూమే ఆమెలో, ఆ రూమ్లోనే ఉన్నది. నేను మా ఈయన కూడా వండి, నేను ఒక్కదాని ఇంట్లోకి బయటికి తిరుగుతుంటా. ఆ బాబు నేను.